ఇక్కడ ఈ రోజు పెద్దఖండేపల్లి సచివాలయంలో ఆ, స్వస్థ నారి సశక్త్ పరి అభియాన్ పరివార అభియాన్ పెట్టారండి. దీనిలోని గర్భిణీ స్త్రీలకు కానీ ఊరందరికీ కూడా ఎవరైనా సరే హెచ్బి టెస్టులు, షుగరు, బీపీ టెస్టులు, తర్వాత అలాగే క్యాన్సర్ సంబంధించిన టెస్టులు కూడా అన్ని చేస్తున్నారు. అందరూ దీని ఉపయోగ సద్వినియోగం పరుచుకోవాలని చె- కోరుకుంటున్నాము. అలాగే మనకి ఇక్కడ icds నుంచి మనము తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు ఉండే ఆహారాన్ని తీసుకోవడం గురించి మనం తెలియజేస్తున్నాము. మన ఆ, చిరుధాన్యాలు ఉపయోగించాలని, అలాగే ఆ, పిల్లల్లో ఒబిసిటీ లేకుండా ఆయిల్, పంచదార, తర్వాత జంక్ ఫుడ్స్, కూల్ డ్రింక్లు, ఐస్ క్రీమ్లు, పిజ్జాలు, బర్గర్లు, అలాగే బయట ఫుడ్స్ ఏవి కూడా, స్వీట్స్ అవి తీసుకోకూడదని ఆ, చెప్తూ ఇవన్నీ కూడా తెలియజేస్తున్నాము. తక్కువ ఖర్చుతో మనకి ఎక్కువ పోషకాలు ఉండే ఆహారం తీసుకోవాలని మేము తెలియజేస్తున్నాము. అలాగే శామ్ పిల్లలు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎలా ఉండాలి అనేది కూడా మేము ఈ రోజు ఈ ప్రోగ్రామ్ లో తెలియజేయడం జరుగుతుంది. బిఎం బిఎంఐ అని బాడీ మాస్ ఇండెక్స్ గురించి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఐవైసిఎఫ్ థౌజండ్ డేస్ కేర్ గురించి కూడా గర్భిణీలకి, బాలింతలకి, చిన్నపిల్లల తల్లులకు కూడా మనం ఏ విధంగా వాళ్ళు ఆహారం తీసుకోవాలి, ఆహారపు అలవాట్లు ఏ విధంగా ఉండాలనే విషయం గురించి అది తెలియజేయడం జరుగుతుందండి. నుంచి వచ్చిన పదిహేడు తారీఖు వరకు పోషణ మహావటి నిర్వహించుకుంటున్నామండి. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి అంగన్వాడీ సెంటర్ లో కూడా మన అంగన్వాడీ టీచర్లు అందరికీ కూడా అవగాహన అనేది కల్పిస్తూ ఉంటారు. ఈ అందులో భాగంగా ఈ రోజు మనం పెద్దఖండేపల్లి సచివాలయంలో ఈ ప్రోగ్రాం నిర్వహించుకోవడం జరుగుతుందండి.